దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో చేయడం జరిగింది. ప్రియమైన దేవుని సంగమా, ఈ రాత్రికాల సమయంలో ఈ రోజు నుంచి ఖచ్చితంగా ప్రతిరోజు ప్రార్థనా సమయం అనే ఈ కార్యక్రమాన్ని షకీనా క్రైస్ట్ సంఘ సహవాసం తరపున ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ కార్యక్రమాలలో పాల్గొంటున్నారో లేదా ఆన్లైన్ పరిచర్య ద్వారా ఎవరైతే చూస్తూ ఉన్నారో, ఇంతవరకు ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున యేసుక్రీస్తు శుభనామంలో నా యొక్క వందన వచనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాశీస్సులు. ఎందుకంటే ఇంతవరకు ఈ ఛానల్ని ఆదరించారు, ఎన్నో ఆత్మీయ సత్యాలు తెలుసుకున్నారు, ఎంతోమంది గొప్ప దైవ సేవకుల యొక్క మాటలను వాక్యాలను మీరు విన్నారు. అందుని బట్టి దేవునికి మహిమ, హల్లెలూయా. అదేవిధంగా మరి ఈరోజు నుంచి ప్రారంభమవుతున్న ప్రార్థనా సమయం, దేవునితో ఒక దినము గడుపుట 1000 రోజులతో సమానం. ఏంటండి? దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినములతో సమానం అని మనం ఏదైతే వాక్యాన్ని చెబుతున్నామో దానిని ఉద్దేశించి ప్రియమైన దేవ జనమా, దేవుని సంగమా, నేను మరి దేవుని సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని ఆరంభిస్తుండగా ఎవరైతే ప్రార్థన అవసరతలు ఉంటాయో ప్రార్థన విన్నపాలు ఈ యొక్క లైవ్ ద్వారా మీరు తెలియచేయగలరని, మీ ఫోన్ నెంబర్స్ కూడా తెలియచేస్తే ఒక వాట్సాప్ గ్రూపుని తయారు చేసి దానిలో భాగంగా అందరినీ చేకూర్చుకొని మీకోసం కన్నీటి ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, భారరహితమైన ప్రార్థనలు, భారసహితమైన ప్రార్థనలు చేస్తామని నేను మీకు మాట ఇస్తున్నాను. ప్రార్థన చేద్దాం. తల్ల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఈ షకీనా సంఘ సహవాస పరిచర్యను బట్టి మీకు వందనములు నాయన. ఈ యొక్క ప్రార్థనా సమయం అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క సభ్యుని కూడా మీరు దీవించండి నాయన. ఎవరికైతే ఎటువంటి అవసరతలు ఉన్నాయో వారు వారు చెప్పుకోలేని బాధలన్నీ కూడా నాయన, వారి కుటుంబంలో చెప్పుకోలేని బాధలన్నీ కూడా ఇక్కడ తెలియచేస్తూ వారి యొక్క అవసరం తెలియచేసినప్పుడు వారి కోసం చేసే ప్రార్థన మీరు విని వారికి జవాబును అనుగ్రహించి వారి జీవితాల్లో గొప్ప మేలును మీరు చేస్తున్నారని మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. సహాయం చేయండి. కృపా సత్య సంపూర్ణుడా, సహాయం చేయండి. గొప్ప దేవుడా, ఘనదేవుడా, మీకు వందనాలు తండ్రి. కృపలు వర్ధలింపజేసి మీరు మాత్రం మహిమ పొందమని సహాయం చేయమని, ప్రతి ఒక్క ప్రార్థన విన్నపాన్ని మీరు అంగీకరించి ఆమేనని ముద్ర వేసి దీవించమని సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. స్టార్ట్ చేద్దాం. ముఖ్యంగా ఈ రోజుల్లో క్రైస్తవంలో దాడులు ఎక్కువయ్యాయి కాబట్టి మరి ఇటువంటి భయంకరమైన పరిస్థితుల నుంచి ఎలా మనము తప్పించుకునవాలి, ఎలా మనము విడిపించబడాలి అనేది దేవుని యొక్క చేతుల్లో ఉంది ప్రియమైన దేవుని బిడ్డలు. ఎందుకంటే దేవుడు మనకు తెలియజేశాడు, నా పేరు పెట్టి పిలువబడిన నా ప్రజలు నా కోసం నీతి నిమిత్తమై హింసించబడి దూషించబడినప్పుడు వారు ధన్యులుగా ఉంటారు, తప్పకుండా వారికి పరలోక రాజ్యం అని. మరి ఆ వాక్యాన్ని ఆసరాగా చేసుకొని ఈరోజు ఎంతోమంది నిస్వార్థమైన సేవ చేస్తున్న గొప్ప దైవజనులు, పేరులో కాదు కానీ ఐశ్వర్యంలో కాదు కానీ అయితే మరి పేరు ప్రతిష్టలకు తావివ్వకుండా అభివృద్ధిలో గొప్పగా మరి ప్రార్థనలో దేవుని సన్నిధిలో గడుపుతూ గొప్పగా దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలను పొందుకుంటూ, తలంపులను పొందుకుంటూ మరి గొప్పగా దేవుని సన్నిధి నుంచి ఉన్నతమైన ముందు కొనసాగుతున్నారు. అందుని బట్టి దేవునికి మహిమ. లేదంటే జరగబో పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో యేసయ్యా, ఎవరైతే నా తండ్రి సమస్యలను చూసి భయపడుతున్నారో, అయితే నాయన గొప్పగా శ్రమల వైపు చూసి భయపడుతున్నారో, కష్టాల వైపు చూసి భయపడుతున్నారో, నాయన జరగబోయే యుద్ధాల గురించి చూసి భయపడుతున్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. గొప్ప దేవుడా, మీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా ప్రతి ఒక్క కలవరపడుతున్న ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని మీరు తాకండి. వారి పట్ల మీ చిత్తమును, మీ ఉద్దేశమును జరిగించండి నాయన. వారి హృదయంలో దాగి ఉన్న లేదా కలవరపెడుతున్న ప్రతి ఒక్క తలంపులను తొలగించండి. ధైర్యమును, శక్తిని, బలమును నాయన, విశ్వాసమును కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. పరలోకపు తండ్రి, మీకు వందనములు నాయన. మీ సన్నిధిలో చేస్తున్న ప్రార్థనను మీరు అంగీకరించండి. యేసయ్యా, ప్రార్థన చేస్తున్న కనికరించిన ప్రభా, కృపా సత్యములు కలిగిన మా తండ్రి, మీకు వందనములు నాయన. యేసయ్యా, మీకు వందనాలు. సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. పూజనీయుడా, మీకు వందనములు తండ్రి. ఇదిగో నా యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న ప్రార్థనలు నాయన జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ప్రపంచ నలుమూలలో ఉన్నారో ప్రతి ఒక్క ప్రాణి జీవకోటిని జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడా, మనసు లోతుల్లో దాగిన ప్రతి కలవరం, భయము తొలగిపోవునుగాక యేసు నామములో. పరిశుద్ధాత్మ దేవుడా, మీ శక్తి ఉద్భవించునుగాక. ఆత్మీయశక్తిలో ప్రతి ఒక్కరు బలపడుదురుగాక యేసు నామములో. తండ్రి, మనసులలో దాగి ఉన్న ప్రతి కలవరం తొలగిపోవునుగాక. ప్రతి ఒక్కరూ ధైర్యవంతులుగా, బలవంతులుగా, పౌలు వలె నేను ఎప్పుడైతే బలహీననో యేసుక్రీస్తు నామములో అప్పుడే నేను బలవంతుడని ప్రతి ఒక్కరు ధైర్యంగా సెలవిచ్చినట్లుగా నాయన ముందడుగు సహాయం చేయండి. గొప్ప దేవుడా, ఘనదేవుడా, మీకు వందనాలు తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరికి ధైర్యమును, ప్రోత్సాహమును అనుగ్రహించండి. వారి ఆత్మలో ఉల్లాసము, ఉజ్జీవం రగులుకొనుగాక యేసు నామములో. పెంతెకోస్తు దినమందు నాయన పొందుకున్న ఆ ఆత్మశక్తిని వాళ్ళు పొందుకున్నట్లుగా సహాయం చేయండి. పరిశుద్ధాత్మ యొక్క ప్రవాహము ప్రతి ఒక్కరిలో రగులుకొనుగాక, రగులుకొనుగాక, రగులుకొనుగాక. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయము, జయము కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడా, మీ ప్రభావం ప్రతి ఒక్కరి మీద నిలుచునుగాక తండ్రి, సహాయం చేయండి. యేసయ్యా, మీకు వందనాలు, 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 వందనాలు. స్తుతులు, స్తోత్రములు తండ్రి, సహాయం చేయండి. గొప్ప దేవుడా, మీకు వందనాలు తండ్రి. యేసుక్రీస్తు శుభనామములో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి ధైర్యమును నాయనా తండ్రి, ప్రోత్సాహమును నా తండ్రి, అయ్యా, తెగువను అనుగ్రహించండి నాయన, సిద్ధపాటును అనుగ్రహించండి. ఈ ప్రపంచ నలుమూల జరిగే ప్రతి ఒక్క విధ్వంసాలను చూసి ధైర్యముగా ముందడుగు వేయడానికి సహాయం చేయండి యేసు నామములో. పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనాలు, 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 స్తోత్రాలు. సహాయం చేసి మీరు మాత్రం మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరు ధైర్యపరచబడుదురుగాక. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయకరంగా బలపరచబడుదురుగాక యేసు నామములో. సహాయం చేయండి. ఈ ఆన్లైన్ అయినా ఈ ప్రార్థనా సమయం ద్వారా ఎవరైతే చూస్తున్నారో, వింటున్నారో వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఉత్తమమైన మేలులు జరుగునుగాక, ఆశీర్వాదాలు పొందుకుందురుగాక. అంతకంటే ప్రాముఖ్యంగా జరగబోయే ప్రతి ఒక్క సంఘటనలకు నాయన, జరగబోయే ప్రతి ఒక్క నాయన పెను మార్పులకు వారిని వారు సన్నద్ధం చేసుకోవడానికి సహాయం చేసి మీరు మాత్రం చెప్పమ్మా.
ప్రార్థనా సమయం అనేది. అవునమ్మా. అవునా? ఫోన్ చేశారు, తనకు సమస్యని తెలియజేశారు. దేవుని యొక్క ఆశ్చర్యకరమైన కృపలో ఆ బిడ్డని ఈనాడే తాకును గాక. బీపీ డౌన్ అవుతా ఉంది. అది యేసు నామములో ఇప్పుడే ఆ బిడ్డను తన శరీరంలో ఉన్న ప్రతి బలహీనత, తన శరీరంలో దాగి ఉన్న ప్రతి ఒక్క ఇదిగో ఆ క్షీణత యేసు నామములో అది నడినెత్తి వరకు ఆ బిడ్డ ప్రతి బలం పొందుకొనుగాక. ఇప్పుడే, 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 ఇప్పుడే యేసు నామములో ఆ బిడ్డ అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు యేసు నామములో ఆ బిడ్డ స్వస్థత పొందుకొనుగాక. Thank you, Jesus. తన కణతలు, తన శరీరం నాయన, తన పడుతున్న ఆ బాధ యేసు నామములో అది తొలగిపోనుగాక. ఈ క్షణమందే, ఈ క్షణమందే, ఈ క్షణమందే యేసు క్రీస్తు శక్తిగల సంపూర్ణమైన యేసు నామములో ఆ బలహీనత తొలగిపోయి సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలుగా మారునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. సహాయం చేయండి, సహాయం చేయండి. సర్వశక్తిమంతుడైన దేవా, మీకు వందనములు నాయన. మీ ప్రభావం ఆమె మీద దిగునుగాక ఈ క్షణమందే. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మీరు తాకండి ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. శక్తిమంతుడా, గొప్ప దేవుడా, ఘనదేవుడా, మీకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ఆ బిడ్డ పైన పనిచేస్తున్న ప్రతి దురాత్మ సమూహాలు, ప్రతి దురాత్మ శక్తులు యేసునామములో బంధిస్తున్నాం ప్రభా. యేసు రక్తంలో వాటిని కాల్చివేస్తున్నాం తండ్రి. ప్రతి బలహీనత యేసునామములో తొలగిపోవునుగాక. యేసయ్యా, స్తోత్రం. మీరు స్వస్థపరిచినందుకు, దీవించినందుకు, ఆశీర్వదించినందుకు మీకు వందనాలు తండ్రి. యేసు నామములో. Thank you, Jesus. Amen, amen, amen. ప్రియమైన దేవుని సంఘమా, దేవుని జనమా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మీ ప్రార్థన అవసరత తెలియచేయండి. మీ ప్రార్థన అవసరత తెలియచేయండి. అది కుటుంబ సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, వైవాహిక సమస్య అయినా, చదువు గురించి అయినా, ఎటువంటి సమస్య అయినా మీరు స్పందించినప్పుడు మేము మీకోసం భారంగా ప్రార్థన చేస్తాం.
ఆ స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. తప్పక మేము స్పందిస్తాము. షెకీనా సంఘ సహవాస పరిచర్యలు భారం కలిగి చేస్తున్న పరిచర్య ఇది. అందరి కోసం మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీరు చేయవలసింది ఒకటే, ఈ నెంబర్కు వాట్సాప్ ద్వారా ఇబ్బందులు లేవు. ఎవరి కోసమైతే మేము ప్రార్థన చేయాలనుకుంటున్నామో వారి కోసమే, ప్రపంచం అందరి కోసం, బాగోగుల కోసం, అణగారిపోతున్న వారి కోసం, అట్టడుగున ఉంటున్న వారి కోసం, ఇంకా క్రీస్తు పేరు తెలియని వారి కోసం, ఆత్మీయ క్షీణతలో ఉన్న వారి కోసం, కుటుంబ వ్యవస్థ అస్తవ్యస్తమైపోయి జీవితాల్లో పాడు చేసుకున్న వారి కోసం, ఆత్మీయస్థితులు ఎలా ఎదగాలో తెలియక సతమతమైపోతూ చీకటి సంబంధమైన భయంకరమైన దుష్టశక్తుల ప్రభావం లోనైపోయి చెడిపోతున్న వారి కోసం, ముఖ్యంగా యువత కోసం, లోకం తెలిసి తెలియని పోకడలో కొనసాగుతూ చెడిపోతున్న యువత కోసం ప్రార్థన చేస్తాం ఖచ్చితంగా. దేవునికి మహిమ, హల్లెలూయా. ప్రభువా, యువత కోసం ప్రార్థన చేస్తున్నాం. యువకులు నాయన, యవనస్తులు తండ్రి, ఇదిగో నాయన, తెలిసి తెలియని అమాయకపు స్థితిలో ఉంటుండగా ఏది మంచో ఏదో చెడో తెలియకుండా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని, ఇదిగో భయంకరమైన వ్యసనాలకు బానిసైపోతున్న వారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, ఇదిగో నాయన మద్యానికి బానిసైన వారు, డ్రగ్స్కు బానిసైతున్న వారు, అయ్యా భయంకరమైన శారీరక క్రియలకు, ఆశలకు, లోభాలకు, ప్రలోభాలకు గురై ఎవరైతే చెడిపోతున్నారో వారిని యేసునామములో మీరు తాకండి, యేసునామములో మీరు తాకండి ప్రభా. ఈ క్షణమందు వారి కోసం ప్రార్థన చేస్తుండగా వారి శరీరాన్ని, వారి ఆత్మను పట్టి పీడిస్తున్న లోక సంబంధమైన ప్రతి పోకడ, ప్రతి ఒక్క దుష్ట ఆలోచన యేసునామములో అవి తొలగిపోవునుగాక. సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనములు తండ్రి. గొప్ప దేవుడా, ఘనదేవుడా, మీకు వందనములు నాయన. సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రభువా చేస్తుండగా ఈ ప్రార్థన అంగీకరించండి నాయన. గొప్ప దేవుడా, ఘనదేవుడా, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనములు నాయన. యేసుక్రీస్తు శుభనామములో నా తండ్రి చేస్తున్న ఈ ప్రార్థన ప్రతి ఒక్కరి జీవితం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ యొక్క కార్యములు జరుగుతున్నాయి. మీరు నమ్మండి, విశ్వసించండి. దేవుడు తప్పక బాగు చేసి, ఇదిగో నిరాశ నిస్పృహలో ఉన్న నీ జీవితాలను అగమ్యగోచరంగా మారిన నీ జీవితాలను వెలుగుమయంగా మార్చి, నీ వైపు వెలుగును ప్రకాశింపజేసి, చీకటిని తొలగించి, నిన్ను నిత్య జీవంలోకి నడిపించడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏకీభవించండి, ఏకీభవించండి. ఎవరైతే ఈ యొక్క లైవ్ను వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప కార్యములు దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు సిద్ధంగా ఉన్నట్లయితే, మీరు సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు తన సమయాన్ని మీకోసం, మీకోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు దేవునికి మీ సమయాన్ని ఇవ్వగలిగితే, ఒక గంట సేపు దేవునికి మీ సమయాన్ని ఇవ్వగలిగితే 1000 గంటలు మీరు సమయాన్ని సంపాదించుకుంటారు. 1000 గంటలు కృప మీరు సంపాదించుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని యొక్క మహాకృప మీ మీద నిలుచునుగాక, మీ మీద నిలుచునుగాక, మీ మీద నిలుచునుగాక. ఇదిగో, ఇదిగో దేవుని యొక్క మహాకృప మీ మీద నిలుస్తుంది ఖచ్చితంగా. దేవుడు తన కృపలో వర్ధిల్లింప చేయడానికి, వర్ధిల్లింప చేయడానికి మీకోసం, మీకోసం తన ప్రాణాలను అప్పగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తను కార్చిన రక్తం ఎప్పటికి కూడా వృధా కాదు. ఆ పవిత్రమైన రక్తంలో నువ్వు ఇంకా కడగబడకపోతే, ఆ పవిత్రమైన రక్తాన్ని నీ మీద ఇంకా చిందించి, నీ హృదయం మీద, నీ శరీరం మీద ఇంకా ఆ ముద్ర లేకపోతే నీవింకా పాపివేనని గుర్తుపెట్టుకో. పాపభూయిష్టమైన ఈ లోకంలో నీవు జీవిస్తున్నావు కాబట్టి ఇంకా యేసయ్య రక్తపు ముద్ర నీ శరీరం మీద లేకపోతే, ఆత్మీయకరంగా నువ్వు ఇంకా మారకపోతే, ఇంకా నీవు పాపపు లోకంలో క్షీణించిపోతూ నశించిపోతూ ఉన్నావు అని అంటే ఖచ్చితంగా నీవు దేవుని రావాలి, రావాలి బిడ్డ. దేవునిలో పాల్గొంటున్నారు వారికి యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక, దీవెనలు కలుగునుగాక, ఆశీర్వాదాలు పొందుకొందురుగాక. సర్వోన్నతుని మహాకృప వారి మీద నిలుచునుగాక, నిలుచునుగాక, నిలుచునుగాక.
Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah, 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 hallelujah. మహోన్నతుని కృపలో ప్రతి ఒక్కరు నిలుచుదురుగాక. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి, మధ్య వయస్కులను జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే అనారోగ్య పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా చదువుకున్న నాయన పిల్లలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క స్టూడెంట్స్ నాయన, 1వ తరగతి నుంచి డిగ్రీ వరకునైనా, పీజీ వరకునైనా, డాక్టరేట్ చదువుతున్న వారు నా ప్రభా, డాక్టర్ చదువుతున్న కోర్సు చదువుతున్న వారు, ఇంజనీరింగ్ కోర్సు చదువుతున్నారు, ఇంకా ఆయా రంగాల్లో సివిల్స్ ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతే ఎటువంటి ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి స్టూడెంట్ యొక్క జీవితాల్లో పెను మార్పు జరుగునుగాక. గొప్ప ఆశీర్వాదం వాళ్ళు పొందుకొందురుగాక యేసునామములో. సర్వోన్నతుని మహాకృప నిలుచునుగాక తండ్రి, సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, మీ కృప, మీ కృప, మీ కృప, మీ కృప ప్రతి ఒక్కరి మీద నిలుచునుగాక తండ్రి, సహాయం చేయండి. తండ్రి, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరు వారు పొందుకున్న అదే డిఎస్సి ఎగ్జామ్ అయితేనేమి, సివిల్స్ ఎగ్జామ్ అయితేనేమి నా ప్రభా, అయ్యా, ఏ ఏ ఎగ్జామ్స్ జరుగుతున్నాయో, ఉద్యోగాల కోసం పాటుపడుతున్న, ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి వారి జీవితాల్లో ఇది నాయన ఒక గొప్ప సువర్ణావకాశంగా మనకు అనుగ్రహించి నాయన, వారు కష్టపడి చదివిన ఆ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించి తగిన ఉద్యోగాన్ని వారు పొందుకోవడానికి సహాయం చేయండి. తద్వారా వారి కుటుంబాలు బాగుపడడానికి సహాయం చేయండి, సహాయం చేయండి. గొప్ప దేవుడా, ఘనదేవుడా, మీకు వందనములు తండ్రి. మహోన్నతుడా, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తమే జయం, యేసు రక్తం. భాగ్యులుగా ఉన్న జ్ఞాపకం చేసుకునేనా. ఇదిగో నా తండ్రి, ఎవరైతే నా ప్రభా ఇంకా సమస్య కృపలో ప్రార్థన విన్నపాన్ని విని అంగీకరించి ఆమెను కృపలో వర్ధలింపజేసి యవ్వనస్తులను, ఉద్యోగస్తులను, ఇంకా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరిని, చిన్న పిల్లలను, వృద్ధులను, ప్రతి ఆత్మీయస్థితిలో ఎదుగుతున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున, పేరు పేరున దీవించి మీరు మాత్రం మహిమ పొందమని, పరిశుద్ధాత్మ యొక్క కార్యాలు వారి నిజ జీవితంలో జరుగునట్లుగా సహాయం చేయండి. ఆత్మీయ పురోగతిలో వారు వర్ధిల్ల చేయమని ప్రభా, ఇంకా, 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 ఇంకా వారిని వర్ధిల్లింప చేయమని నా తండ్రి. యేసయ్యా, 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 ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని, జ్ఞాపకం చేసుకుని, జ్ఞాపకం చేసుకుని. ఇదిగో నా తండ్రి, భారభరితమైన ఇదిగో వేదన అనిపిస్తున్న ప్రతి ఒక్కరి గుండెల్లో గాక తండ్రి, సహాయం చేయండి. రక్షకుడా మీకు వందనాలు, పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు. తండ్రికినైనా మేలు జరుగును గాక రోజు కాబట్టి నా తండ్రి సహాయం చేయండి. ఈరోజు నా ప్రభా, ఇదిగో నా తండ్రి, లేదా ఈ ప్రార్థన సమయాన్ని ప్రోగ్రాంలో పాల్గొన్నారో వారందరిని దీవించండి. ఇంకా రాబోయే ప్రతిరోజు కూడా నా ప్రభా ఈ కార్యక్రమాన్ని నిరాట దీవించమని నా ప్రభా, మీరు మాత్రం మహిమ పొందండి. ప్రతి ఒక్కరి జీవితంలో మేలులు, ఆశ్చర్యకరమైన మేలులు జరిగించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. కృపలో దీవించమని సహాయం చేయండి. ఇదిగో నా ప్రభా, ఇదిగో నా తండ్రి, ఎవరైతే ఆన్లైన్లో చూస్తున్నారో వారి జీవితాల్లో గొప్ప మేలు జరుగును గాక తండ్రి. ప్రతి అనారోగ్యాలు కుదుటపడును గాక యేసు సహాయం చేసి దీవించమని ఈ షెకీనా సంఘ సహవాస పరిచర్యలు మీ ముందు నా ప్రభా పాదాల చెంత పెడుతుండగా ఇది ప్రజలందరిలోకి వెళ్ళి నాయన వారందరూ కూడా ప్రభా మీ సన్నిధి రావడానికి సహాయం చేసి మీ పాదాల చెంత ప్రతి ఒక్కరు చేరి నాయన ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయ సత్యాలు తెలుసుకొని వారు కూడా భారభరితమైన సేవా జీవితంలో మీ రాజ్యాన్ని కట్టడంలో ప్రతి ఒక్కరు కూడా సైనికుల వలె మారడానికి సహాయం చేసి దీవించమని, మీరు మాత్రం మహిమ పొందమని యేసుక్రీస్తు శుభనామంలో అడిగి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఈరోజు ప్రారంభించిన ఈ ప్రార్థనా సమయం అనే ఈ కార్యక్రమం ఈరోజు ముగిస్తున్నాను. ఎందుకంటే కొన్ని అనివార్య కారణం వల్ల గంట సేపు జరగాల్సిన ప్రోగ్రాం హాఫ్ అన్ అవర్ జరుగుతోంది. దయతో క్షమించగలరు. ఇబ్బంది లేకుండా మనం కలుసుకుందాం. 8 గంటల నుంచి 9 గంటల వరకు గంట సేపు జరిగే ఈ ప్రార్థనా సమయం అనే కార్యక్రమంలో పాల్గొనండి, దీవించబండి, మీ సమస్యలు చెప్పండి. ఖచ్చితంగా మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మీ సమస్యలన్నింటిని కూడా విని తగిన జవాబును మీకు అనుగ్రహిస్తానని నమ్ముతూ విశ్వసిస్తూ తెలియజేసుకుంటూ మిమ్మల్ని దేవుడు దీవించునుగాక. ఖచ్చితంగా దేవుడు మీరు అనుకున్న ప్రతి పనిని జరిగిస్తాడు. రేపటి దినాన ఇదే సమయాన్ని కలుసుకొని దేవుణ్ణి మహింపరుద్దాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో నా వందనాలు తెలియజేసుకున్నాను. అందరికీ వందనాలు. God bless you all. Amen. Hallelujah, hallelujah, hallelujah. Yesu.